అన్ని కబ్జాలు, భూ కబ్జాలు చేసిన మల్లారెడ్డికి, అవినీతి పాల్పడ్డ మల్లారెడ్డిని ఎందుకు గెలిపించారు? జంగయ్య యాదవ్ ఎందుకు ఓడిపోయాడు?
న్యాయంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ వజ్రేష్ యాదవ్ గారు గెలిచింది ఇక్కడ. ఆయన డబ్బులు వెదజల్లిండు. డబ్బులు ఇవ్వలే.
జంగయ్య యాదవ్ ఇవ్వలేదంటారా? ఆ?
ఇవ్వలే.
రేపు చర్చ పెడదాం.
పెడదాం.
ఆ?
పెడదాం.
ఓకే.
విచ్చల విడిగా డ్వాక్రా సంఘాల పేరిట, ఓట్ బ్యాంక్ పేరిట ఇలా మద్యం ఏరులై పారింది. నేను ఆనాడు ప్రభుత్వాన్ని కూడా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని కొంతమంది అధికారులను కూడా తప్పుదో పట్టించి నేను అనేక సార్లు ఫిర్యాదు చేసిన. ఎన్నికల కమిషన్ ఆ రోజు అధికారులు ఉంటే వాళ్ళ దగ్గర మద్యం ఏరులై పారుతుంది, పార్టీల పేరుతో వందల మందిని వేల మందిని జమ చేస్తా ఉన్నారు, ఇబ్బంది అవుతా ఉంది, ఆడ డబ్బులు పంచుతా ఉన్నారు అని మేము ఫిర్యాదు చేసినాం. ఫిర్యాదు చేసినాక గంట సేపటికో 2 గంటల సేపటికో వాళ్ళ సమాచారం ఇచ్చి వాళ్ళందరూ పోయిన తర్వాత వచ్చి అదంతా ప్రజలు గమనించారు. ప్రజలు గమనించారు. ఇలా ఆ ప్రజలందరూ గమనించిన తర్వాతనే జవహర్ నగర్లో కొద్దిగా అటు అయినప్పటికీ కూడా మిగతా రాష్ట్రం అంతా ఒక మంచి తీర్పునిచ్చారు.
ఓకే.
ఆ తీర్పుతోనే ఇలా మేము సేవ చేస్తున్నాం.
ఇప్పుడు ఈ